హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi Cooking Gardening Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. ఇలాంటి పెళ్లి రోజు పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ పడేస్తూ ఉంటాం కదండి, ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా టీ పౌడర్ మొత్తం ఒక బౌల్లో వేసుకున్నట్లయితే నిమ్మ తొక్కలు కూడా మనం రసం పిండిన తర్వాత ఒక దానిలో వేసుకొని చక్కగా మనం ప్లాంట్స్కి ఇచ్చుకుంటే ప్లాంట్స్ మంచి హెల్తీగా పెరుగుతాయండి. ఇలా టీ పొడి కానీ నిమ్మ తొక్కలను కానీ మనం పడేయకుండా చక్కగా ప్లాంట్స్కి ఇచ్చుకుంటే ప్లాంట్స్ మంచి హెల్తీగా పెరుగుతాయి, మంచి క్రాప్ను మనం తీసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా మన గార్డెన్లో అయితే మన ఇంట్లో పూల మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కలకి ఈ టీ పౌడర్ కానీ నిమ్మ తొక్కలు కానీ చాలా బాగా ఉపయోగపడతాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం వేస్ట్ అవ్వకుండా చక్కగా ఇలాగా ప్లాంట్స్కి ఇచ్చుకుంటే చాలా హెల్తీగా పెరుగుతాయండి ప్లాంట్స్ కూడా. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా పూస్తున్నాయో ఫ్లవర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. ఇలాగా మనం ప్లాంట్స్కి ఇచ్చుకున్నట్లయితే పువ్వులు కూడా మంచి కలర్ఫుల్గా పూస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. పౌడర్ అయితే నేను 1 వీక్ నుంచి ఒక బౌల్లో వేసి అలా ఉంచానండి. అలా ఉంచేసి నేను ప్లాంట్స్కి ఇచ్చుకుంటాను. చూడండి ఎంత చక్కగా పూసాయో ఫ్లవర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడటానికి. ఇలాగ వేస్ట్గా పడేసే బదులు మనం ఇలాగ ప్లాంట్స్కి ఇచ్చుకున్నాం అనుకోండి, ప్లాంట్స్ కూడా మంచి ఫ్లవర్స్ అయితే పూస్తాయి, మంచి క్రాప్ను అయితే మనం తీసుకోవచ్చండి. చూడండి ఈ టీ పౌడర్ చక్కగా నేను చెట్లు మొదట వేసాను కదండి. వాటరింగ్ చేసుకుంటే చక్కగా పువ్వులు చక్కగా పూస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా పొయ్యి వెలిగించుకొని అట్ల పెన్నం పెట్టుకుని దీనిపైన కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని ఇదంతా కూడా కొంచెం మనం వేడి చేసుకోవాలి. అంటే కొంచెం మనం ఇలాగా హీట్ వచ్చేంత వరకు ఈ పసుపుని హీట్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు అయితే ఉంటుంది కదండి, మనం బిర్యానీలో వేసుకునే ఆకును ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లవంగాయలను కూడా ఒక 3 తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని కూడా ఇలా లవంగాయలను తీసుకొని ఇందులో వేసేసుకొని మనం ముందుగా పసుపు మనం హీట్ చేసుకున్నాం కదండి, ఆ పసుపును కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా కాటన్ అయితే తీసుకోవాలండి. కాటన్ కొంచెం తీసుకొని ఇలాగ ఒత్తిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగ ఒత్తిలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. నువ్వుల ఆయిల్ అయితే బాగుంటుందండి. నువ్వుల ఆయిల్ లేకపోతే మనం మామూలు ఆయిల్ అయినా కూరలోకి యూజ్ చేసుకునే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా నేనైతే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఒత్తిని తడుపుకొని మనం ఈ ఒత్తిని వెలిగించుకున్నాం అనుకోండి, ఈవినింగ్ టైంలో మనకి దోమలు కానీ బొద్దింకలు కానీ బ్యాడ్ స్మెల్ కానీ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది కదండి. బ్యాడ్ స్మెల్ ఉన్నప్పుడు కూడా ఇది బాగా పనిచేస్తుందండి. చూసారా, ఈ విధంగా దోమలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదండి మన ఇంట్లో. ఎక్కువగా దోమలు వచ్చినప్పుడు ఇలాగా ట్రై చేయండి ఫ్రెండ్స్. దోమలు ఒక్కటి కూడా రాకుండా చక్కగా ఈ స్మెల్కి ఈ ఘాటుకి ఆ దోమలు రాకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. దీంట్లో కొంచెం పసుపు, లవంగాలు, అలానే బిర్యానీ ఆకు వేసాం కదండి. చక్కగా వీటి ఘాటుకైతే దోమలు పారిపోతాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. బ్యాడ్ స్మెల్ కూడా రాదండి. చక్కగా మనకి ఇంట్లో ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఈవినింగ్ టైంలో చక్కగా మనం ఇలాగా ఒత్తిని వెలిగించుకున్నాం అనుకోండి, చక్కగా వీటి ఘాటుకి దోమలు రాకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అయితే నేను ఇలా ఫాలో అవుతూ ఉంటానండి. నిజంగా చెప్తున్నానండి, ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఇలాగ మనం ఇలా పెట్టేసుకుని ఒత్తి వెలిగించుకున్నాం అనుకోండి, చక్కగా లవంగాలు అలానే బిర్యానీ ఆకు ఇవి వేసాం కదండి, చక్కగా వీటి ఘాటుకు దోమలు పారిపోతాయండి. తప్పకుండా ట్రై చేయండి.
టిప్ నెంబర్ 3, ఇలా పొయ్యి వెలిగించుకొని ఇటుకరాయి పెట్టుకుని దానిపైన ఇలా జిల్లేడాకు పెట్టుకుని పసుపు వేసుకోవాలి.
ఇలా ఇటుకరాయిని వేడి చేసుకోవాలండి. కొంచెం అంటే కొంచెం హీట్ వస్తే సరిపోతుంది. ఇలా హీట్ చేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాల పాటు ఇలా హీట్ చేసుకొని ఇటుకరాయి తీసేయాలి. ఇటుకరాయి కొంచెం హీట్ వచ్చిన తర్వాత జిల్లేడాకు ఇలాగ పెట్టుకొని కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత ఒక జిల్లేడాకును కూడా ఇలా పెట్టేసుకొని, ఈ టిప్ దేనికి ఉపయోగపడుతుంది అనేది షేర్ చేస్తున్నానండి. ఇలాగ మనకి మెడ నొప్పితో చాలామంది కూడా బాధపడతారు కదండి. ఈ చలికి ఇంకా మెడ నొప్పి ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, 100% వర్క్ అవుతుంది. ఇలా ఇటుకరాయి పైన జిల్లేడాకు పెట్టుకుని దానిపైన పసుపు వేసుకోవాలండి. దానిపైన మళ్ళీ ఇంకో ఆకు జిల్లేడాకు వేసుకుని ఇలా మనకి మెడి నొప్పి ఎక్కడైతే ఉందో అక్కడ ఇలాగ కాపుకుంటే కొంచెం మనకి రిలీఫ్ అయిపోతుందండి. ప్రతిరోజు కూడా మనం చక్కగా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మెడ నొప్పి ఉన్న వాళ్ళు త్వరగా తగ్గిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. జిల్లేడాకు మీద కొంచెం పసుపు వేసాం కాబట్టి చాలా బాగా పని. ఇలా మెడ నొప్పితో చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు కదండి. ఎన్నో మెడిసిన్ వాడుంటారు, అయినా కూడా రిజల్ట్ రాకపోతే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ అయితే 100% వర్క్ అవుతుంది. నొప్పి ఎక్కడైతే బాగా పుడుతుందో అక్కడ మనం ఇలాగా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మెడ నొప్పి త్వరగా రిలీఫ్ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. మనకి ఎక్కడైతే మెడ నొప్పి ఎక్కువగా ఉంటుందో అక్కడ మనం ఇలాగా పెట్టుకున్నాం అనుకోండి, మనకి చక్కగా మెడ నొప్పి అనేది ఫ్రీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
టిప్ నెంబర్ 5, చపాతీ కర్ర మీద ఇలా కాలు పెట్టి ఇలా రోల్ చేసుకోవటం వల్ల యూజ్ ఏంటంటే, మనకి ఒక్కొక్కసారి బ్లడ్ క్లాట్ అయిపోయి బ్లడ్ సర్క్యులేషన్ అందదు కదండి. ఆ టైంలో మనం ఇలాగా చపాతీ కర్ర మీద ఇలాగ ఒకసారి రోల్ చేసి ఇలా అన్నట్లయితే చక్కగా బ్లడ్ అనేది చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. షుగర్ పేషెంట్లకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మన ఆడవాళ్ళకు కూడా పగలంతా పనిచేసి నైటు బాగా కాళ్ళు లాగేస్తూ ఉంటుంది కదండి. ఆ టైంలో ఇలాగ చక్కగా మనం ఎక్సర్సైజ్ లాగా ఉంటుందండి. ఈ విధంగా మనం చపాతీ కర్ర మీద ఇలాగా ఒకసారి ఇలా రోల్ చేసుకున్నట్లయితే బ్లడ్ క్లాట్ అయినా కూడా చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ జరిగిద్దండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చక్కగా మనకి ఇలాగా బ్లడ్ క్లాట్ అయినప్పుడు, సరిగ్గా జరిగినప్పుడు ఈ విధంగా మనకి ఎక్సర్సైజ్ లాగా ఉంటుందండి. చపాతీ కర్ర మీద ఇలాగా కాలు పెట్టి రోల్ చేసుకున్నట్లయితే కాలు తిమ్ముర్లున్నా చక్కగా తగ్గిపోతాయండి. తప్పకుండా ట్రై చేయండి.
I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఎలా వచ్చిందనేది ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో ఏ టిప్ అయితే మీకు బాగా నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ను ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా నా ఛానల్లో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేది నేను పెడుతూ ఉంటానండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.